సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ప్రశ్నించే గొంతులను ఈరోజు నొక్కే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఆయన అలవాటు నడిపిస్తున్నటువంటి రాజకీయం ఫ్రాక్షనిస్టులుగా వ్యవహరిస్తున్న తీరు మనం చూస్తున్నాం. మరి నిన్న హరీష్ రావు గారి పేరు మీద కేసు ఏదైతే పెట్టున్నారో, ఈరోజు కక్షతో హరీష్ రావు గారి మీద కేసులు ఏదైతే పెట్టిస్తున్నాడో, మరి ఎంత కక్ష ఉన్నా మరి ఈ రకమైన దాడులు మంచివి కావని తెలియజేస్తూ, ప్రజాకోర్టులో మాత్రం ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు ప్రజలంతా, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బాధతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈరోజు ప్రజల పక్షాన మేము పోరాడతామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మొన్నటి రోజున ఏదైతే హరీష్ రావు పేరున మరి ఒక నీతిమాన మనుషులతోని కేసు పెట్టడం ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది ఒక ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నాడు. నేను ఏమంటున్నానంటే ఆడచేత కాక పాత గజ్జలు అన్నట్టుంది. ఆడడానికి చేత కాదు, ఏ పాత గజ్జలు ఉన్నాయి. అది ఆయన మరి ఏదైతే ప్రజాపాలన అంటే పెట్టి ప్రజల సంక్షేమము, ప్రజాపాలన మర్చిపోయి మరి కేటీఆర్ మీద, హరీష్ రావు మీద లేనిపోని నిందలు వేసి నీతి మాలిన్యంతో కేసు పెట్టిస్తాను. కొండారెడ్డిపల్లి ఒక పెద్ద మనిషి మాజీ సర్పంచ్ మీద దౌర్జన్యం చేసి వీరి యొక్క అన్నదమ్ములు, మరి అటువంటిప్పుడు వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టరు? మీ పక్కనే కదా, మీ ఇంటి పక్కనే. సాయిరెడ్డి ఆత్మహత్యకు మీరే కారణం. మీ అన్నదమ్ములు ఏదైతే దౌర్జన్యం చేస్తున్నారు మీ అన్నదమ్ములు, మరి వాళ్ళ మీద కేసు పెట్టరు.
ప్రజల నుంచి వచ్చిన మనిషి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. కానీ ప్రజల నుంచి వచ్చిన మనుషులు కూడా కావాల్సుకొని వీళ్ళను ఏదైతే మరి వీళ్ళ ముగ్గురిని చేస్తే తప్పకుండా ఫినిష్ చేస్తే మరి తెలంగాణ ఉండదు అనుకుంటున్నాను. మీ యొక్క భ్రమ. కాబట్టి మీరు ఇది మర్చిపోయి ప్రజలను అన్ని విధాలుగా ముందుకు నడిపించాలని నేను రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేస్తున్నాను.